తట్టెడు బంగారాన్ని తీసుకొని తలాపున పెట్టుకొని పండుకుంటే నాదా తెల్లవారు లేచే వరకల్లా అది అమ్మంట విలువ పోదు నాదా, బాబంట విలువ పోదు నాదా. నువ్వైనాక నాదా నాకు పొద్దు గడవాలంటే నాకు అమ్మాని పిలిచడాకే ఓ నాదా, అయ్యా అమ్మాని పిలిచడాకే ఓ నాదా, నాకు అడవిల్లా కావాలే ఓ నాదా, నాకు కొడుకులు కావాలయ్యా ఓ నాదా, నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా, నాకు కొడుకులు కావాలి, నాకు బిడ్డలు కావాలి నాదా.
కొడుకుల బలమెంత కాదు బాబా, రేణుకెల్లమ్మ కోటి కట్ట వస్తుంది బాబా. కొడుకుల బలం ఎందుకు బాబా? ఎండి కోరుకో బాబా, బంగారం కోరుకో బాబా, ఆవులు కోరుకో, గోవులు కోరుకోరమ్మా. ఒరే బాబరా ఏ బాబా, బాబలే ఎల్లమ్మ, ఈ కొడుకులాలే బలమే. ఒరే బలమిస్తే బాబా ఇక కోటి కట్టవచ్చు, ఎల్లమ్మ ఏమసేరా, ఇక సీతమ్మ కట్టము, ఇక సిరిదేవి వనవాసము. ఓ బాబా రేణుకెల్లమ్మ కొడుకుల కట్టలు ఎప్పుడు కొడుకుల బలమిత్త బాబా, కోటి కష్టాలు వస్తున్నాయి బాబా. ఎల్లమ్మ యమసేర తప్పది బాబా, సీతమ్మ కష్టం తప్పది బాబా, సిరిదేవి వనవాసం తప్పదమ్మా. నీకు రాజ్యం అంటే ఇస్తున్న బామా, దేశం అంటే ఇస్తున్న బామా, ఆవులంటే ఇస్తున్న బామా, వరియాలు ముత్యాలు కెంపులు నవరత్నాలు ఓడి కట్టమంటే కడుతున్నా. ఒరే అయ్యా బామరా ఏ బామా, బామనే ఎల్లమ్మ కోరుకోవు బామా, కొడుకుల బాలావితే అల్లల బామారేణికెల్లమ్మ ఎల్ల కొడుకుల బలమితే కోడి కట్ట వస్తుంది బామా. ఎల్లమ్మ యవసేన తప్పది, సీతమ్మ వనవాసం శ్రీదేవి కట్టము తప్పది బామ. ఎండి కోరుకో, బంగారు కోరుకో, రాజ్యం కోరుకో, దేశం కోరుకో, ఆవులు అచ్చోడు బలగం కోరుకో, ఎప్పుడు ముత్యాలు వరాలు కోరుకో గాని ఇక కొడుకుల బలము తగదే ఓ బామ రేణుకెల్లమ్మ.
ఓ నాదా ముని రాజా, కొడుకులు ఇస్తే బామా నీకు కొంత కట్టం వస్తుంది అంటున్నావు, బిడ్డలు ఇస్తే నీకు బిడ్డలతోటి లవ్ కట్టం వస్తుంది అంటున్నావు నాదా. నాదా నాకు కొడుకులతోటి కొంత కట్టం వచ్చిన పర్వాలేదు, బిడ్డలతోటి లవ్ కట్టం వచ్చిన పర్వాలేదు కానీ నాదా ఎంత కట్టం వచ్చినా కానీ నేను ఓర్చుకుంటా కానీ నాదా నాకు కొడుకులు కావాలయ్యా ఓ నాదా, నాకు కొడుకులు కావాలయ్యా ఓ నాదా, నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా. నాదయ్యే ఆడ తల్లయ్య ఏమని కోరుకుంటది నాదా. రాముడా భగవంత ఈశ్వర పరమేశ్వర, రేపు పొద్దుగల నాకు లగ్గమైన తర్వాత నాకు శ్రీరాముడు అటువంటి భర్త దొరకాలి, గుణవంతుడు నాకు భర్త దొరకాలి, జ్ఞానవంతుడు భర్త దొరకాలని కోరుకుంటది నాదముని రాజా.
లగ్గమైన ఆడపిల్ల ఏమంట కోరుకుంటది? రేపొద్దుగల్లా నా కడుపు వండినాక, నా కడుపు నిండినాక, నా కడుపు లోపల పుట్టేటి కొడుకులు రత్నాల వాళ్ళ కొడుకులు పుట్టాలి, ముత్యాల వాళ్ళ బిడ్డలు పుట్టాలని కోరుకుంటది ఆడపిల్ల. తర్రైన బొర్రైన తన చేను వండాలంటారు నాదా. ఎటైనా గుడ్డైనా తన కడుపు నిండాలి, తన కడుపు వండాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలంటారు నాదముని రాజా. అయ్యా కొడుకులతోటి కాదే ఓ రాదో, నాకు కొత్త కట్ట వచ్చినా ఓ రాదా, శ్రీదేవి కట్ట వచ్చినా సీతావనవాసం వచ్చిన నేను పైపు గుంటగాని నాదా. నువ్వు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళ దాకా నువ్వు లేవని అంటున్నావు. నువ్వు లేచినాక నాదా నేను కొడుకులు చూసుకొని పొద్దు ఊసుకుంటా, బిడ్డలు చూసుకొని పొద్దు ఊసుకుంటా నాదముని రాజా.
అలలలలలలలలా దేవి దేవి ఎల్లమ్మ. జగజ్జైని లోకమాత భవాని భక్త చింతమని భ్రమరాంబ శాంభవేణి రేణుకెల్లమ్మ ఏమి కోరుకుంది? తల్లులాలయండి అద్దునాదా, బంగారం వద్దునాదా, ఆవులు వద్దు వచ్చోడి బలగమద్దు గని నాదా, కొడుకుల ఫలము కరిగట్టి కావాలి, ఎన్ని కట్టాలు వచ్చిన కోరుచుకుంటున్నాదా అని చెప్పి ఆ తల్లి ఎప్పుడు కొడుకుల ఫలము కోరుకుంది. బాలముండ్రాజు దగ్గర పోయి, ఓ బాబా రేణుకెల్లమ్మ, కొడుకుల ఫలం ఇస్తున్నా గాని ఒక్క మాట చెప్తున్నా బాబా, అటువంటి ఏదో బాలం మీకేటప్పుడు బాబా, మరి అటువంటి కొడుకులు పుట్టినాక బాబా, అటువంటి పన్నెండు పన్నెండు ఒక ఇరవై నాలుగు ఏళ్ళ దాకా నన్ను చంపినోని పేరు చెప్పొద్దు బాబా. ఇరవై నాలుగు ఏళ్లకు బాబా నన్ను చంపినో, నా ఎప్పుడు ఇరవై నాలుగు ఏళ్ళ దగ్గర నన్ను చంపినోని పేరు చెప్పొద్దు బాబా రేణుకెల్లమ్మ, బాబా రేణుకెల్లమ్మ. అరే రేపు ఎదలో బాణం పీకవే ఎల్లో పీకవే ఎల్లు, ఎదలో బాణం పీకవే ఎల్లు పీకవే ఎల్లు, ఏనుగు తొట్టు రక్తము గురుతూ రక్తము గురుతూ, ఏనుగు తొట్టు రక్తము గురుతూ రక్తము గురుతూ, పారేడు రక్తము దోచడు దాగు బాబా ఎల్లమ్మ, దొల్లేడు రక్తము దోచడు దాగే బాబా ఎల్లమ్మ, చిల్లేడు రక్తము దోచడు దాగు బాబా ఎల్లమ్మ, ఎనికిన రక్తము దోచడు దాగు బాబా ఎల్లమ్మ, దక్షిణ రక్తము దోచడు దాగే బాబా ఎల్లమ్మ, ఐదు దోచిన రక్తము దాగే రక్తము దాగు, పారేడు రక్తాన్ని పరశురాముడు నీకు ఒట్టురా, ఏ పారేడు రక్తాన్ని పరశురాముడు నీకు ఒట్టురా, దక్షిణ రక్తాన్ని చంపన్న ఒట్టు బాబా ఎల్లమ్మ.